తనకు కూడా అమ్మాడని గణేష్తో సాలపు మారునాయుడు వాగ్వాదానికి దిగాడు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో గణేష్ తండ్రి, కుమార్తెకు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
గ్రామ సర్పంచ్ నా పేరు సన్యాసరావు. ఈ బొగ్గు దేవుళ్ళు నలభై ఐదు సంవత్సరాల కిందట ఆ భూమి కొనుక్కున్నాడు. అప్పటి నుంచి కూడా ఆయనే భూమిలో అనుభవిస్తున్నాడు. ఈ సాలా బానేడు వచ్చి ఓ సంవత్సరం కిందట కూడా వచ్చి ఆయన పేరు చిన్నపురం పేరు చేయించుకుని వీళ్ళు పురాణం రాయించుకున్నారు భూమికి. నలభై ఐదు నుంచి కూడా ఈ బొగ్గు గణేషే భూమిలో ఉంటున్నాడు. ఇతనేమో కావాలని ఈ ఆ భూమి అతని పేరు రిజిస్టర్ చేసుకుని ఉడుకులుస్తుంటే వీళ్ళు తండ్రి కూతురు కానిస్టేబుల్స్ ఉండగా ఉండగా ఉన్నప్పుడే చాలా దారుణంగా చింతకారతోటి కొట్టారు. అదే కాకుండా మా జనవరిలోని విశాఖ బొమ్మాజని ఆ టీ కొట్టుకి అగ్గి పెట్టేసాడు. అతను పెట్టడో తెలియదు మాకు. అది కూడా అదొకటి. మా గ్రామ పెద్దల్ని ఈ లంజా కొడుకులు, గ్రామ పెద్దలు లంజా కొడుకులు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా తాగుపోతే అదొక అని మమ్మల్ని చాలా బ్యాడ్ చేస్తున్నారు. అందుచేత ఆయన మీద మూడు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి.
లెటర్ ఇచ్చారా? తీసుకున్నారా?
మరి మేము గ్రామంలో ఉండాలా మానేయాలా? గ్రామంలో ఉండాలనుకుంటే మాత్రం కంపల్సరీగా అతని యాక్షన్ తీసుకుని అతని మీద మళ్ళీ రేపు ఫ్యూచర్లో ఎవరి మీద వెళ్లకుండా చేస్తారని గవర్నమెంట్ వారిని వేడుకుంటున్నాను.